నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. ముందు అందరికీ ధనుర్మాసము శుభాకాంక్షలు. గోదాదేవి ధ్యానము రచించిన వారు పరాశర భట్టార్. మూడు శ్లోకాలు ఉంటాయండి. ఇవి రెండు వీడియోల్లో వస్తాయి. ఒక్కొక్క శ్లోకానికి కూడా భావ తాత్పర్యం ఉంటుంది. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తాత్పర్యము: ఈ పద్యము శ్రీ పరాశర భట్టరు వారు గోదాదేవికి నమస్కరించి చెప్పినది. గోదాదేవి విష్ణుచిత్తుడను మహాభక్తునకు తులసీవనమున త్రవ్వుచుండగా భూమిలో దొరికిన బాలిక. ఆమె చిన్ననాటి నుండి భగవద్భక్తి కలది. యవ్వనము వచ్చిన తరువాత భగవంతుడగు శ్రీకృష్ణునే వివాహము చేసుకొనవలెనని ఆమె నిశ్చయించుకున్నది. అందుకు పూర్వము గోపికలు కాత్యాయని వ్రతము చేసి శ్రీకృష్ణుని ప్రేమకు పాత్రులైనట్లు తామును వ్రతమాచరించి శ్రీకృష్ణునకు ప్రియురాలు కావాలనని నిశ్చయించుకొనినది. ఆ వ్రతమే తిరుప్పావై. ఈ వ్రతము నెల దినములు జరిగినది. గోదాదేవి తన చెలికత్తెలతో కూడి నిత్యము వేకువజామునే లేచి చన్నీటిలో స్నానము చేసి ఆహార నియమములతో భగవత్ కృప చే భగవత్ సేవ చేసి దినమునకొక పాట చొప్పున ముప్పది పాటలు పాడినది. ఆమె రచించిన పాటలే పాసురములు. అవి ముప్పది. ఈ వ్రతము చేయువారు దినమునకొక పాట క్రమముగా చదువుచుందురు. గోదాదేవి ఎట్లు వ్రతమాచరించి భగవంతునిలో లీనమైనది. అట్టి గోదాదేవికి నమస్కరిస్తూ పరాశర భట్టర్ అను మహావిద్వాంసుడు చెప్పిన పద్యము పైన వ్రాయబడినది. దీనిని పఠించి వ్రతం ఆరంభించుట సంప్రదాయము. భగవంతుని చేరుటకు భక్తియే ప్రధాన సాధనము. ఈ గోదాదేవికి ఆముక్త మాల్యదాయ అనియు పేరు కలదు. ఆముక్త మాల్యద అనగా తాను ధరించిన పూలదండను భగవంతుని పూజకే సమర్పించడిదని భావము. భగవంతుడామె ధరించి ఇచ్చిన పూలదండనే సంతోషముతో ధరించడివాడు. విష్ణుచిత్తుడి విషయమును కొంతకాలమును గ్రహించెను.
ప్రార్థన పద్యమునకు తాత్పర్యమేమనగా, నీలాదేవితో కూడి నిద్రించిన కృష్ణ భగవానుని మేల్కొలిపి వేదములందు చెప్పబడిన అతని మహస్యమును చెప్పి ఆత్మ పరతంత్ర స్వభావమును బోధించి తాను ధరించి విడిచిన పూలమాలతో బంధించి అనుభవించిన గోదాదేవికి మాటిమాటికి నమస్కరించుచున్నాను అని పరతంత్రులైన జీవులు ప్రేమింపగా భగవంతుడు ఆశ్రితులైన సేవలను వానికి సమర్పించు భాగ్యము సర్వదా నాకు భగవంతుడిని అనుగ్రహించుగాక అని గోదాదేవి ప్రార్థించినది. ఆండాళ్ తిరువడి గణేశరణం. నమస్తే అండి, ధన్యవాదములు.